కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాలపై భారత రాష్ట్ర సమితి ప్రత్యేకంగా సమాచారాన్ని సిద్ధం చేస్తోంది. ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ చేస్తున్న justice PC Ghosh commission BRS అధినేత KCRతో పాటు హరీష్ రావు, ఈటెల రాజేందర్కు నోటీసులిచ్చింది. జూన్ 5వ తేదీన KCR కమిషన్ ముందు హాజరు కావాల్సి ఉంది. విచారణ కోసం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాలపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తున్న KCR న్యాయవాదులతో పాటు విశ్రాంత ఇంజనీర్లతోనూ చర్చిస్తున్నారు. ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలు, నోటీసులో ఉన్న అంశాలు, క్రాస్ ఎగ్జామినేషన్ సందర్భంగా వచ్చిన ప్రశ్నలు, ఇలా అన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని సిద్ధం చేస్తున్నారు. హరీష్ రావు కూడా ఇప్పటికే ఈ విషయమై KCRతో పలుసార్లు సమావేశమయ్యారు. సంబంధిత డాక్యుమెంట్లు, ఇతర సమాచారంతో మాజీ సీఎం పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నారు. విచారణ నేపథ్యంలో పార్టీ శ్రేణులకు అవగాహన కోసం పవర్ పాయింట్ తరహాలో ప్రజెంటేషన్ సిద్ధం చేయాలని నిర్ణయించారు. పార్టీ నేతలతో పాటు అందరికీ అన్ని అంశాలపై పూర్తి అవగాహన కలిగేలా ఈ సమాచారాన్ని సిద్ధం చేస్తున్నారు.